నీలో నీవే విమర్శ
చేసుకొనుము.
విస్తారమగు పనులెన్నో
వేసుకొని మన మాతమ్మ.
విస్తారమగు పనులెన్నో వేసుకొని మన మార్గమా. ఉత్తమము దారిలో ఉన్నావో లేదో నీవు. ఉత్తమము దారిలో ఉన్నావో లేదో నీవు.
విశ్వాసి
నీలో నీవే విమర్శ చేసుకొనుము. నీ విధిని
మరచి నీవు
పాతి పెట్టిన
తలంతు.
నీ విధిని విడిచి నీవు పాతి పెట్టినావ తలంతు. దొంగ వచ్చినట్లు వచ్చి దండించునేమో నిన్ను. దొంగ
వచ్చినట్లు వచ్చి
దండించునేమో నిన్ను.
విశ్వాసి
నీలో నీవే
విమర్శ చేసుకొనుము.
నీ జీవిత లక్ష్యమేమి నీకున్న
దీక్షయేమి?
నీ
జీవిత లక్ష్యమేమి?
నీకున్న
దీక్షయేమి?
గురిలేని
పోరాటములో గడుపుచుంటివేమో కాలం.
గురిలేని
పోరాటములో
గడుపుచుంటివేమో కాలం. విశ్వాసి నీలో నీవే
విమర్శ
చేసుకొనుము.
ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాకడ దినాలు, అంత్య దినాలు, అపాయకరమైన దినాలలో ఈ వారములో మా పనులలో, ప్రయత్నములలో, కార్యములలో, సంచరించు ప్రతి ప్రదేశాలలో మీ కృపాక్షేమాలు ఉంచి ఈ రాత్రి బహుమానంగా ఇచ్చారు. మీకు స్తోత్రములు. సంఘ కార్యక్రమాలలో శనివారము విజ్ఞాపన కూడిక మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా అధికారుల కొరకును, నాయకుల కొరకును, ప్రధానుల కొరకును ప్రార్థనలు యాచనలు చేయబద్ధులమై ఉన్నాం. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది. యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు పాటలు పాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు. ఇప్పుడు మా ప్రియులు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తుండగా మేలు కలుగునట్లుగా మీ దాసును మరుగుపరిచి మాతో మాట్లాడమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆధ్యాత్మిక జీవితములో ప్రార్థన అత్యంత విలువైనది. ప్రార్థన పాపిని మారుస్తుంది. ప్రార్థన వలన పాప క్షమాపణ దొరుకుతుంది. లూకా సువార్త 18వ అధ్యాయము 13వ వచనములో, సుంకరి దేవా పాపినైన నన్ను క్షమించుము అన్నప్పుడు అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెను. ప్రార్థన పవిత్రపరుస్తుంది. 32వ కీర్తన 5వ వచనములో, యెహోవా సన్నిధిని నా పాపమును ఒప్పుకొందు ననుకొంటిని, నీవు నా పాపమును పరిహరించి ఉన్నావు. ప్రార్థన ధైర్యమిస్తుంది. అపోస్తలుల కార్యాలు 4వ అధ్యాయము 12, 13 వచనాలలో యేసునకు విరోధముగా ఈ లోక విరోధులు ఏకమై నిలబడ్డారు.
పేతురు గారు ప్రార్థించగానే వారి ఉన్న చోటు కంపించెను. ప్రార్థన బంధకముల నుండి విడుదల కలుగజేస్తుంది. అపోస్తుల కార్యములో 16వ అధ్యాయములో పౌలు సీల వారిని చెరసాలలో ఉంచి ఆ రాత్రి వారు పాటలు పాడుతూ ప్రార్థించుచుండగా అంతలో ఎంతలో వారు ప్రార్థించునంతలో గొప్ప భూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, అందరి బంధకములు ఊడెను. ప్రార్థన నీకు రెండింతల ఆశీర్వాదము కలగజేస్తుంది. యోబు గ్రంథం 42:10లో యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసెను. మొదట ఆశీర్వదించిన దానికంటే రెండింతల అధికముగా దేవుడు యోబును ఆశీర్వదించెను. ప్రార్థన నీ ఆధ్యాత్మిక జీవితములో స్వస్థపరుస్తుంది. రెండవ దినవృత్తాంతములు 7:14లో నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని తమ చెడు మార్గమును విడిచి తమ పాపములను ఒప్పుకొని ఎడల నేను వారినే కాదు వారి దేశమునే స్వస్థపరుచుదును. ప్రార్థన గొప్ప సమస్యలను పరిష్కరిస్తుంది. ఇంతకు ప్రియుడా, ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచావా? మానవుడు పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో జీవిస్తూ పాప పరిహారము కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. పాపములకు వచ్చు జీతము మరణము, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. మనుషులు ఒక్కసారే మృతి పొందవలెను, ఆ తర్వాత తీర్పు జరుగును. రెండవ కొరింథీ పత్రిక 5:10లో మనలో ప్రతి వాడును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాలి. అవి చెడ్డవైనా సరే మంచివైనా సరే మనలో ప్రతి వాడును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాలి. రోమాపత్రిక 14వ అధ్యాయంలో మనలో ప్రతి వాడును తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించాలి. అందుకని మానవుడు తన అపరాధముల కొరకు, తన దోషముల కొరకు, తన పాపముల కొరకు అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయించున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు గనక దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చాడు. ఆయన పవిత్రంగా జన్మించి పవిత్రంగా జీవించి ప్రజలకు మేలు చేశాడు. కాలం సంపూర్ణమైనప్పుడు ఆయన సిలువలో బలియాగమయ్యాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. యోహాను సువార్త 5:24లో నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు. వాడు మరణములో నుండి తీర్పులోనికి రాక జీవములోనికి దాటి ఉన్నాడు. ఇప్పుడు క్రీస్తు నందున్న వానికి ఏ శిక్ష విధి లేదు గనక నీ చెవులకు వినపడుతున్న ఓ సహోదరి సహోదరుడా, ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. ప్రభు అయిన యేసును అంగీకరించి పాపక్షమాపణ పొంది ఆత్మశాంతి నొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని మనవి చేయుచున్నాం. ప్రార్థన తర్వాత మా యూత్ అసోసియేషన్ వారు ఉన్నారు, వారు ఒక పాట పాడతారు. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. మా ప్రియులు పెద్దలు కట్టుపల్లి యోహాన్ అంకుల్ ఈ ప్రాంతములో ఉద్యోగము చేయుచు నైనా ఆత్మల పట్ల భారము కలిగి నడియాడిన స్థలములో ఇదిగో మైనంపాడు క్రైస్తవ కూడిక గృహములో ఈ విధముగా మీ కుమారుని ప్రకటించుటకు మీరిచ్చిన ధన్యతను బట్టి మీకు స్తోత్రములు. సంఘములో చేర్చబడిన ప్రతి కుటుంబాన్ని దీవించండి. కళాశాల మొదలుకొని నర్సరీ వరకు చదువుతున్న విద్యార్థిని విద్యార్థులను దీవించండి. ఉన్నతమైన చదువులు చదివి ఉద్యోగ అన్వేషణలో ఉన్న బిడ్డలను దీవించండి. దేవా, మా యొక్క నాదెండ్ల మండలమును ఆశీర్వదించండి. మా మండలములో ఉంటున్న పోలీస్ స్టేషన్, ఎంఆర్ఓ, ఎండిఓ, అలాగే గవర్నమెంట్ ఆసుపత్రిని మీరు దీవించండి. మా పల్నాడు జిల్లాను, నాయకులను, అధికారులను దీవించండి. మా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను, గవర్నర్లను మీరు దీవించండి. మా దేశము కొరకే మేము ప్రార్థిస్తున్నాం. మా దేశములో మీ సువార్త కొరకు ప్రయాసపడుతున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. మా దేశ ప్రధాని గారిని దీవించండి, రాష్ట్రపతి గారిని దీవించండి, దేశ సరిహద్దులను, సైనిక పటాలమును దీవించండి. యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా నాయకులను, అధికారులను దీవించండి. ప్రజలను చక్కగా పాలించినట్లుగా మా నాయకులకు, అధికారులకు నీ దైవ జ్ఞానమును దయచేయండి.
యేసు ప్రభువా, మీకు వందనములు. కట్టుబడి యోహాన్ అంకుల్, రాజాబాయి ఆంటీ మీ పిలుపు తీసుకున్నారు. వారి కుమారులు, వారి భార్యలు, వారి సంతానం, వారి కుమార్తెలు, వారి భర్తలు, వారి సంతానాన్ని దీవించండి. శ్రీరామూర్తి గారు, కుమార్తెలు, కుమారులు మీరు దీవించండి. యేసు ప్రభువా, ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న సంఘాలను బలపరచండి. ఇదిగో ఎన్ఎం జోసెఫ్ గారు, విజయ్ కుమార్ గారు, నన్ను బట్టి మీకు స్తోత్రములు. వృద్ధాప్యంలో ఉంటున్న మాల జనార్దన్ రావు గారు, ఆయన భార్య, వారి కుటుంబ సభ్యులను దీవించండి. కుమారుని జీవితములో మరి ఉద్యోగ విషయంలో కూడా మీ కృపను దయచేయండి. యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దీనమ్మ భర్త వెంకటేశ్వర్లు కొంత మరి యాక్సిడెంట్ అయింది. ఆ కాలిని మీరు ముట్టి స్వస్థపరచండి. సంఘములో పిల్లలు ఉన్నారు, వారి యొక్క ప్రతి అక్కర తీర్చండి. ఈ రాత్రి ఎంత శబ్దంగా ఏదైతే విన్నారో ఆకర్షించండి. మా కొరకు ప్రార్థిస్తూ, మా అవసరాలు తీరుస్తూ, మమ్మల్ని ప్రేమిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. రేపు ప్రభు దినం, ప్రభుని ఘనపరిచే దినం, ప్రభుని మహిమపరిచే దినం, ప్రభుని ప్రశంసించే దినము, ప్రభునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే దినము గనుక అనేకులను సమకూర్చండి, అద్భుతంగా జరిగించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.